అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నకి ఏంటంటే, ముర్తుజా అలీ అనేటటువంటి ఆయన మా నాయకుడే, కాకపోతే మేము బీఫామ్ ఇవ్వలే, ఆయన ఇండిపెండెంట్గానే ఉండే. అయితే ఇప్పుడు ఏమైంది అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకరు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకరు ఏకగ్రీవం అయినట్టుగా తెలుస్తుంది. అక్కడ మేము అడిగితే చెప్పేది వాళ్ళేమో ఒకటో వార్డు నుంచి ఏకగ్రీవం చేసుకున్నాము, కొత్తగాడి నుంచి ఏమో వాళ్ళు చెప్తున్నారు. పదిహేనో వార్డు ఎన్నెపల్లి పదిహేనో వార్డు కమలానగరు, అక్కడి నుంచి మా అభ్యర్థి కూడా యునానిమస్ అయ్యిండ్రు. అయితే ఇన్ని అక్రమాలు చేసుకుంటా, ఇంత దౌర్జన్యాలు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి స్పీకర్ గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇన్ని చేస్తే కూడా వాళ్ళకి చేసింది ఎంత అంటే యునానిమస్ ఒక్కటి. వాళ్ళు అధికారంలో ఉండి, ఆయన స్పీకర్గా ఉండి, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పెట్టి ఇవన్నీ చేస్తే కూడా వాళ్ళు ఎన్ని చేసిండ్రా గట్టెక్కిండ్రంటే ఒక్కటి. మేము అధికారంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నాము, మా కుటుంబ సభ్యులను పెట్టుకోలేదు, మా కార్యకర్తలని మేము లోపల లోపల అనుకున్నాము, మేము చేసింది కూడా ఒకటి. కానీ అదే మేము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు ఒక్కటి కూడా యునానిమస్ కానీ లేదు. మేము మాత్రం రెండు చేసుకున్నాం, మేము మాత్రం రెండు యునానిమస్ చేసుకున్నాం గతం లోపల మేము అధికారంలో ఉన్నప్పుడు. ఇక మరి వాళ్లకు మాకు తేడా నక్కకు నాగలోకానికి ఎట్లున్నది అనేది చాలా క్లియర్గా తెలుస్తున్నది. నేను ప్రజలను కూడా కోరేది ఏంటంటే, ఇప్పుడు కూడా మా వాళ్ళ మీద చాలా కేసులు పెట్టిస్తామని చెప్పి, మీ పాత అట్లున్నాయని చెప్పి ఇట్లున్నాయని చెప్పి ఒక మూడు నాలుగు రోజుల నుంచి నామినేషన్ల పర్వం ఎప్పుడైతే అయిపోయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫోన్లు చేసుడు, బెదిరించుడు, సామదాన భేద దండోపాయాలు అంటారు కదా, ఆ విధంగా అన్నీ కూడా ప్రయత్నం చేసారు. అన్ని ప్రయత్నం చేస్తే కూడా మాతోటి సమానమే ఉన్నారు తప్ప ఒక మెట్టు కూడా ఎక్కువ లేరు. ప్రజలందరినీ, వికారాబాదు పట్టణ వాసులందరినీ కూడా కోరేది ఏంటంటే, గతంలో మేము చూసినటువంటి, మేము చేసినటువంటి అభివృద్ధిని చూడండి. వీళ్ళు రెండున్నర సంవత్సరాలలో ఏమన్నా గీ పని వికారాబాదుకు గీ ఒక్క పని చేసినాము అని చెప్పి చెప్పేటటువంటి పరిస్థితి లోపల కాంగ్రెస్ వాళ్ళు లేరు. మేము చేసినటువంటిదే ఉంది అభివృద్ధి. ఆ బ్రిడ్జ్ కూడా ఇప్పుడు నడుస్తూ ఉంది. మేము తీసుకొచ్చినటువంటి అరవై కోట్లు కూడా వీళ్ళు మేము శాంక్షన్ చేసి తీసుకొస్తే అరవై కోట్లను కూడా వీళ్ళు క్యాన్సిల్ చేసిండ్రు. సరే, మావి క్యాన్సిల్ చేసిండ్రు, మరి మూడు వేలు నాలుగు వేల కోట్లతోటి మీరు అభివృద్ధి చేస్తామన్నటువంటి మీరు మరి ఏం అభివృద్ధి తీసుకొచ్చిండ్రు? ఎన్ని ఫండ్లు చేసి ఫండ్స్ తీసుకొచ్చిండ్రు? ఏం అభివృద్ధి చేసిండ్రు? ఎక్కడన్నా ఒక మామూలు ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే స్థాయిగానే ఉండి దాన్ని గంత పెద్ద బ్రిడ్జ్ కావచ్చు, ఇవన్నీ నేను చేసుకొస్తే మీరు గింత పెద్ద పొజిషన్లో ఉండి స్పీకర్గా ఉండి, తెలంగాణ రాష్ట్రానికి స్పీకర్గా ఉండి మీరు ఏం ఒరగబెట్టిండ్రు వికారాబాద్కు చెప్పాలి.
మీరు ముఖ్యమంత్రి గారు కూడా ఇదే జిల్లా అని చెప్పబట్టే, ఈయననేమో స్పీకర్గా ఉండే. మరి ఈ రెండున్నర సంవత్సరాలలో మీరు ఏం చేసుకొచ్చిండ్రు? ఏం ముఖం పెట్టుకొని మీరు ప్రజల దగ్గరికి ఓటు అడగడానికి పోతారు? మేము ఈ ఫలానా పని చేసినామని చెప్పి చెప్పేటటువంటి దమ్ముందా? ఏం చేయలేరు. కానీ మేం చేసినటువంటి వాటికే ఇంకా పుల్లలు పెట్టుకుంటూ కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాలను కూడా మొత్తం కత్తరించుకుంటూ చేస్తున్నారు తప్ప మీరు ఒక్క కొత్త పథకం పెట్టినటువంటి పాపాన పోలేరు. అందుకే మీ ఇండ్ల దగ్గరికి కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడగాల్సింది ప్రజలందరినీ కూడా నేను ఓటరు దేవుళ్ళనంతా కోరుతా ఉంది ఏంటంటే, మీరు ఏం చేసిండ్రు నాయన, ఏమి హామీలు ఇచ్చిండ్రు, ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఆ పేపరు మేము బాండ్ కాగితం మీద రాసిచ్చినట్టు రాసిచ్చిండ్రు కదా, దాన్ని భద్రంగా పెట్టేలా దాచిపెట్టినాము, ఇప్పుడు బయటికి తీస్తున్నాం. మరి ఇవన్నీ వీటి కథ ఏంది అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఎవ్వరు వచ్చినా కానీ అడగండి. వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి లేదు, మేము చేసినటువంటిది కూడా వాళ్ళు చెప్పలేక, ఎందుకంటే తొందరగా బ్రిడ్జ్ అయిపోతే బీఆర్ఎస్కు పార్టీకి పేరు వస్తుందని చెప్పి దాన్ని నాన్సుతా ఉన్నారు. ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి ఆ బ్రిడ్జ్ మీద? రెండున్నర సంవత్సరాలు మీకు సరిపోదా బ్రిడ్జ్ కట్టనీకే? ఇప్పుడు మొన్న ఎవరో చెప్తున్నారు నాకు ఔటర్ రింగ్ రోడ్ గురించి ప్లాన్ చేస్తున్నారంట. మరి ఈ రెండున్నర సంవత్సరాలు ఎందుకు ఔటర్ రింగ్ రోడ్ గుర్తురాకపాయి? ఎవరో ప్లానింగ్ చేస్తున్నారంట. ప్లానింగ్ అయితేనే ఉంటుంది, ఎప్పటిదాకా అవుతుంటుంది? ఇలా టర్మ్ అయిపోయేదాకా ప్లానింగ్ అవుతుంటుంది. వీళ్ళకి ఏమి శాత కాదు వీళ్ళకి, అందుకే కర్రు కాసి వాత పెడతారు. ఇప్పుడు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మొన్న గతం లోపల సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు కూడా చూసిండ్రు, అవి కారు గుర్తు ఉండదు దాంట్లో. కారు గుర్తు లేకుంటే కూడా మేము యాభైకి పై చిలుకు సర్పంచ్లను మా పార్టీ సబ్ మద్దతు ఎవరైతే చేసిండ్రో వాళ్ళు గెలిచిండ్రు. కానీ ప్రజలు ఇప్పుడు చూస్తున్నారు, కారు గుర్తు ఎక్కడన్నా కనిపిస్తుందా అని చెప్పి వెతుకుతున్నారు. చాలా రోజుల తర్వాత కారు గుర్తుండేటటువంటి గుర్తుండే గుర్తుల పార్టీ గుర్తులకు సంబంధించినటువంటి ఉండేటి ఎలక్షన్స్ వచ్చినాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా పెద్ద మనుషులు, మహిళలు, ఇప్పుడిప్పుడే ఓటరు హక్కు ఓటు హక్కు వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కేసీఆర్ గారి మీద అభిమానం చేత ఎప్పుడొస్తే కాంగ్రెస్ పార్టీని గద్దె దించుదామా అని చెప్పి చూస్తున్నారు. ఇది ఒక సంకేతంగా పోతుందని చెప్పి నేను భావిస్తున్నా. మొన్నటికి మొన్న మనం కేసీఆర్ గారి విషయం లోపల చూసినాం. అంతకుముందు కేటీఆర్ గారికి చెప్పిరి, హరీష్ రావు గారికి చేసిరి, తర్వాత ఇక ఇదంతా అయ్యేటట్టు లేదు. హరీష్ రావుకు నోటీస్ ఇచ్చినా, కేటీఆర్కు నోటీస్ ఇచ్చినా, ఆర్ఎస్ ప్రవీణ్కి ఇచ్చినా, ఇంకొకరికి వాళ్ళు వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ అని నోటీస్ ఇచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా చెక్కు చెదురుతలేదు, వీళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బ తింటలేదు. ఇక ఇట్లా కాదు కేసీఆర్కే ఇద్దామని చెప్పి మొన్న ఏకంగా కేసీఆర్కి ఇచ్చిరి. ఏమైందే, కేసీఆర్ గారు అభిమానులు తండోపతండాలుగా అప్పుడు మిలియన్ మార్చ్ ఎట్లుండనో గట్ల జత అయింది అక్కడ. కేసీఆర్ గారిని చూడాలని చెప్పి సంఘీభావం తెలపాలని చెప్పి మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎక్కడ పోతే అక్కడ జిల్లాలలో మా పార్టీ వాళ్ళని హైదరాబాద్ చేరకుండా అడ్డంకులు పెట్టినా కానీ గంతమంది పోయిండ్రు అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ కేసీఆర్ గారు రావాలా, మళ్ళా బీఆర్ఎస్ పార్టీ రావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ ఎలక్షన్ లోపల నేను ముఖ్యంగా వికారాబాద్ పట్టణానికి సంబంధించినటువంటి చదువుకున్న వాళ్ళు, యువకులు, మహిళలు, పెద్ద మనుషులు అందరూ కూడా మీరు ఆలోచన చేయండి. రేవంత్ రెడ్డి వచ్చి ఏమి చేయలేడు, ఇక్కడ స్పీకర్ గారు కూడా ఈ నియోజకవర్గానికి ఏమి చేయలేడు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే బీఫామ్ ఇచ్చినామో, కారు గుర్తు ఎవరైతే కారు గుర్తు మీద ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి భారీ మెజారిటీ తోటి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చెప్పి నేను వికారాబాద్ వాళ్ళకి కోరుతాను.
బీఆర్ఎస్ పార్టీ ఈ ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో ఎందుకు ఆనంద్ గారు సైలెంట్ అయిపోయారు? అభ్యర్థుల ఖరారులో గిటంగా కొంత జాప్యం జరిగింది. మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి గిటంగా ప్రకటించలేరు. దీంట్లో జన ఆంతర్యం ఏముంది
మా దగ్గర చాలా మంది ఉన్నారు, మున్సిపాలిటీ అభ్యర్థికి పోటీ పడుతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, దాదాపు ఎనిమిది తొమ్మిది మంది ఉన్నారు మా దగ్గర. మీరు చూడండి, ఇప్పుడు ఎస్సీ మహిళలు ఎక్కడెక్కడ ఉన్నారు అనేటటువంటి పెద్ద లిస్ట్ ఉంది. ఇంతమందిని ఎట్లా ప్రకటిస్తాము? మేము కూడా సమన్వయం చేసుకోవాలి కాబట్టి మేము అంతర్గతంగా చెప్పుకుంటాం అంతే తప్ప ఎవరిని బయటికి ఎందుకు వేసుకోవాలా, ఒకరిని నారాజు ఎందుకు చేయాలా? చాలా మంది ఉన్నారు, వాళ్ళతేమో వాళ్ళతేమో ఒకరు వాళ్ళు వాళ్ళు ఏం చేసుకున్నారంటే ఎవరు పార్టీకి పని చేసినా ఏం చేసినా మేము ఎవరికి ఏం పోయి అన్ని పదవులు మాకే కావాలని చెప్పి ఆయన స్పీకర్ వండుకుంటే కూడా వాళ్ళ బిడ్డని పెట్టుకున్నారంట. మరి మేము అట్లా చేయలేదు కదా, మా ఇంటి వాళ్ళని పెట్టుకోలే నేను. ప్రజలందరూ కూడా పార్టీకి పనిచేస్తున్నటువంటి మా నాయకులు కార్యకర్తలు అందరూ మా వాళ్ళే. సరే, ఎందుకు ఇప్పుడు తొందర, ముందు వీళ్ళందరూ చాలా మంది ఏడెనిమిది మంది ఉన్నారు మా దగ్గర అని చెప్పి మా ఆచితూచి చూస్తున్నాము. అభ్యర్థులను కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి అభ్యర్థులను పెట్టుకున్నాము. ఎవరు చెప్పిండ్రు? ఇగో ఇప్పుడు ఇరవై ఆరో వార్డు కావచ్చు, ఇంకా చాలా వాళ్ళలో వాళ్ళకి అభ్యర్థులు దొరకలేరు. ఇరవై ఆరో వార్డు ఇంకా కొన్ని వార్డులు ఉన్నాయి, వాళ్ళకి అభ్యర్థులు దొరకకపోతే మా వాళ్ళను బతిమలాడి బతిమలాడి గుంజుకపోయి అయినా మీకు జర దండం పెడతాం, మా పార్టీని ఒక నామినేషన్ వేయండి నాయన అని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీలను బతిమలాడి తోలుకొని పోయి నామినేషన్లు వేసుకునే పరిస్థితి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉన్నదో ఆలోచన చేయొచ్చు. మేము చాలా బ్రహ్మాండంగా ఉన్నాము. సైలెంట్ గీలెంట్ మాట ఉండదు. ఒక సునామీ వచ్చే ముందు సైలెంట్ ఉంటుంది, సముద్రం అంత ఎట్లుంటది, చాలా సైలెంట్గా ఉంటది. సునామీ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఎట్లుంటుందో. మా కేసీఆర్ గారు సైలెంట్ ఉంటే భరించలేటువంటి వాళ్ళు, నేను సైలెంట్ ఉంటే భరించలేటువంటి వాళ్ళు, మీరేం చేతగాని బాబు కాంగ్రెస్ వాళ్ళు. మాది చూస్తారు కదా తర్వాత తర్వాత ఎట్లుంటది అనేటటువంటిది. మీ లొల్లులు పంచాయతీలు కథలు మాకు అన్నీ తెలుసు. మేము చాలా బ్రహ్మాండంగా ముందుకు పోతున్నాం. బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా మున్సిపాలిటీ మీద ఎగరేస్తుంది.
సార్? ఇటువంటి సంస్కృతి రాజకీయాలలో జోన మీ అభిప్రాయం సార్? ఈ అంతా మొత్తం బ్లాక్మెయిల్ సంస్కృతి.
ఇగో బ్లాక్మెయిల్ సంస్కృతి అంటే మా అభ్యర్థిని, అంటే మా అభ్యర్థి అంటే మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిని మొత్తం మభ్యపెట్టి లోపలికి తీసుకొని పోతున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పోలీసు వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పడతా ఉన్నారు. మా వాళ్ళు మా పార్టీ నాయకులు కార్యకర్తలు పోతామంటేనేమో ఎవ్వరు కూడా పోవద్దు, ఖాళీ అభ్యర్థి మాత్రమే లోపలికి పోవాలని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ పోలీసు వాళ్ళు మాత్రం దగ్గరుండి కాంగ్రెస్ నాయకులను పట్టుకొని చేతులు పట్టుకొని లోపలికి తోలుకపోతా ఉన్నారు. ఇగో డిఎస్పి గారు డిఎస్పి గారంట చేతులు పట్టుకొని లోపలికి తోలుకపోతున్నారంట. మరి ఏం నడుస్తుంది నాయన?
పోలీసు వాళ్ళకు కూడా నేను చాలాసార్లు హెచ్చరించిన, రాబోయేది బీఆర్ఎస్ గవర్నమెంట్, మీరు ఎక్కడ పోతారు చెప్పు, పనిచేసేది పక్క రాష్ట్రానికి పోయి చేయరు అని చెప్పి నేను చెప్పిన గతంలోనే. తెలంగాణ రాష్ట్రంలోనే చేస్తారు, ఎందుకు అట్లా తొందరపడుతున్నారు? మేము మంచిగా పింక్ బుక్ మెయింటైన్ చేస్తున్నామని కూడా నేను గతంలోనే చెప్పిన. ఒక బుక్ కాకపోతే రెండు బుక్కులు మెయింటైన్ చేస్తాము, ఎవరిని కూడా వదిలిపెట్టము, వడ్డీతో సహా వాళ్ళకు కూడా మేము చెల్లిస్తాం.
Thank you.